మాకు కొన్ని విషయాలు తెలియనప్పుడు ఇక్కడ పక్క నుండి అందరూ కూడా షేర్ చేస్తూ ఉన్నారండి. అంటే తెలియని విషయాలు పెద్దవాళ్ళకి, అసలు బతుకమ్మ పండుగ పెద్దవాళ్ళకి బాగా తెలుసండి. వాళ్ళు ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే మంచిగా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ మేము గుమ్మడి పూలు అన్నీ తీసుకొచ్చుకొని అలా కూర్చొని మొత్తం వేస్తూ ఉంటే వీటన్నిటికంటే కూడా మెయిన్గా మీకు తంగేడు పూలు కావాలి, తంగేడు ఆకులు తెచ్చుకోవాలి, తెచ్చుకున్నారా అనేసరికి వెంటనే మా సార్ వెళ్ళి టకా టకా తీసుకొచ్చేసారండి. అలా మేము అన్నీ అనుకున్న తర్వాత ముందుగా ఒక మేము పేర్చే ప్లేట్లోకి ఆ ప్లేటు మనము అక్కడ నీళ్ళల్లో మళ్ళీ వదిలినప్పుడు ప్లేటు వేయలే ఏం వేయం కదండి. అందుకోసం ఒక ఇస్తరి కానీ లేదా కొంచెం అట్టలాగా ఏదైనా కానీ కొంచెం గట్టిగా ఉండేదనమాట. అంటే ఈ పూలన్నీ పెట్టినప్పుడు స్ట్రాంగ్గా ఉండేది మనం బ్యాలెన్స్గా పెట్టుకోవాలన్నమాట. అలా పెద్ద పెద్ద గౌరమ్మలు పెద్ద బతుకమ్మలు పెట్టినప్పుడు కొంచెం అన్నీ కూడా ముందే ముందే ప్లాన్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా మనకి ఎక్కడా కూడా, ఎందుకంటే ఈ బతుకమ్మని మనము నెత్తి మీద పెట్టుకుంటాము, అలాగనే చెరువు దగ్గరకు కూడా వెళ్ళాలండి. బతుకమ్మని వే వేసేటప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళి వేయాలి కాబట్టి చెరువు కొంచెం దగ్గరలో ఉండొచ్చు, కొంచెం దూరంలో ఉండొచ్చు కాబట్టి ఇవన్నీ కూడా ముందే మనం ప్రిపేర్ అవ్వాలి.
ఈ బతుకమ్మను తయారు చేసుకోవడానికైతే మనకి కొత్త కొబ్బరి పుల్లల చీపురు కట్టలు అయితే రెండు ఖచ్చితంగా ఉండాలండి. అవి మనం ముందే ప్లాన్ చేసుకొని తెప్పించుకోవాలి. అలాగనే అవి వచ్చిన తర్వాత వాటిని అంత పెద్ద పెద్ద పుల్లలు ఉండకూడదు అనమాట. వాటిని షార్ట్గా మనం కట్ చేసుకోవాలి. అవి కూడా ఒక రెండు మూడు రకాలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి పెట్టేవి కొంచెం బారు పుల్లలు చూస్ చేసుకోవాలి. మళ్ళీ మనకి లే మనకి రెండో లేయరు మూడో లేయరు వచ్చినప్పుడు కొంచెం కొంచెం కొబ్బరి పుల్లలను కూడా తగ్గించుకుంటూ రావాలంట. మోస్ట్లీ మీకు ఇక్కడ అర్థమయ్యే ఉంటుందండి, ప్రతి పని కూడా ఖచ్చితంగా ఉంటేనే బతుకమ్మ అనేది మంచిగా తయారవుతుంది. మనము బతుకమ్మని చేశారు, వచ్చారు, వీళ్ళు పాటలు పాడుతున్నారు అని చెప్పి చాలా మంది అనుకుంటారండి. దాని వెనక చాలా కష్టం ఉంటుందన్నమాట. ప్రతి పని వెనుక కూడా చాలా కష్టం ఉంటుంది. ఎందుకు అంటే ఆ ఆకులు కూడా అండి, మేము ఇంతకుముందు వీడియోలో మీకు చూపించినట్టు బఠానీ తీగల దగ్గరికి వెళ్ళి బఠానీ ఆకులు పూలు కోసుకొచ్చాం కదండి. కానీ ఇక్కడ ఏంటి, బఠానీ ఆకులు మొత్తం కూడా కట్ చేసుకోవాలి. అలా ఆకులన్నీ కూడా దుయ్యటం అంటారు కదండి. అంటే కొంతమందికి తెలియకపోతే ఈ భాషలో చెప్తుంది అనమాట. ఆకులు దుయ్యటం అనమాట. ఆకులు దూసేసుకుని అక్కడ పెట్టుకోవాలి అన్నీ కూడా. అయితే వీటిని వేయటం కూడా అండి, బతుకమ్మను తయారు చేసేటప్పుడు ఒక లేయర్ అయిన తర్వాత అమ్మ పొట్టలోకి ఆకులు అంటారండి. అమ్మ పొట్టలోకి మనం అలా చల్ల చల్లగా ఆకులు తీసుకొచ్చేసి వేయటం అనమాట. అట్లా లేయర్ లేయర్గా బతుకమ్మనైతే పెట్టడానికి మేము స్టార్ట్ స్టార్ట్ చేసే ముందు ఇదంతా చేస్తూ ఉన్నామండి. ఎందుకు అంటే అందరూ వచ్చిన తర్వాత బతుకమ్మని పేరుద్దామని చెప్పి ఒక ఒక చిన్న ఆలోచన అనమాట. ఇంకా కొంతమంది గ్యాదరింగ్ అవుతారేమో అని చెప్పి ఇంకా మేమేం చేస్తున్నామంటే ఈ ప్రాసెస్ అనమాట. మొత్తం ఆ పువ్వును తీసుకొని మనం కట్ చేసిన కొబ్బరి పుల్లకి పువ్వును కుచ్చాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా తెలుసుకోవాలి, ఎందుకంటే బతుకమ్మని పేర్చే విధానము ఇలా చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. బతుకమ్మ తెలియని వాళ్ళు పాపం పూలు తెచ్చుకుంటారు, కానీ ఆ చేసే విధానం తెలియక వద్దు అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే ఈ పండగ దగ్గరికి రావాలంటే కూడా అమ్మ బతుకమ్మని పేర్చడం రాదు కదా అలా అంటారనమాట. కానీ చక్కగా మా వీడియోని మీరు చూస్తే నేను ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా అండి. అందుకోసం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు వీళ్ళు ఎలా తయారు చేశారు, మ్యూజిక్ పెడితే మీకు అక్కడ ఏమీ అర్థం కాదని చెప్పి నేను చక్కగా మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
గడిగిద్ది రెండేసి అక్షింతలే గౌరమ్మ, రెండు మల్లె సాలులే.
పాటలు అరవకండి, పాటలు ఇగో ఇగో
రెడ్డి
నాలుగు
మంచి మల్లె చెట్టు
అమ్మగారు ఇటు సైడ్కి పెట్టండి.
పెడతాం పెడతాం తర్వాత కదా.
ఆ.
అంటే పుల్లలు
తగ్గించుకుంటూ వచ్చి కొంచెం వస్తున్నసరికి.
పోకుండా పీట ఉంటుంది, పీట పెట్టు లక్నసు దగ్గర అందరు చెప్తారు, చెప్పండి.
సాంగ్స్ సాంగ్స్ పెట్టనా?
ఏమేమి వేసారు మంచిగా చెప్పండి. చెప్పు నువ్వు వినుకుంటూ చక్కగా ఇదంతా తయారు చేసాము.
సాంగ్స్ వినుకుంటూ పెడతాం, సాంగ్స్ వినుకుంటూ చేసామని చెప్ప.
చెప్పు. బతుకమ్మ పాటలు వినుకుంటూ చక్కగా బతుకమ్మను అయితే పేర్చుకున్నాము.
బతుకమ్మ పాటలు పాడుకుంటూ వినుకుంటూ అందరం కలిసి మంచిగా చక్కగా బతుకమ్మ చేసుకున్నాం ఈరోజు.
చెప్పండి చెప్పండి, మీకు తెలిసింది.
ఎల్ల పూలు ఎర్ర పూలు అన్ని కలిపి చేశారు.
అన్ని కలిపి. ఓకే.
బతుకమ్మ చాలా చక్కగా వచ్చింది.
వెదర్ కూడా మాకు చక్కగా అనిపించింది, చల్లగా ఉంది. ఇంకా మేము మళ్ళీ ఒక పది నిమిషాలు అమ్మవారికి నైవేద్యం చేయాలి, దోశలు చేసుకోవాలన్నమాట. దోశలు చేసుకుని ఐదో రోజు కాబట్టి అట్ల బతుకు అనమాట. అమ్మవారికి బతుకమ్మ తల్లికి అట్లు తయారు చేసేసుకొని ఇంకా మేము చక్కగా బతుకమ్మని అక్కడ తీసుకెళ్ళి బతుకమ్మ పాటలు పాడుకుంటూ కోలా కోలాహలంగా కోలాటం కూడా నేర్చుకున్నాము, అది కూడా వేస్తాము. తప్పకుండా మా ఈ బతుకమ్మ వీడియో చూసి మీరందరూ కూడా లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి, మా అందరినీ కూడా ఆదరించండి.